Brahmarshi Patriji, Brahmarshi Patriji.
ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయాన్ని మీ ముందు ఉంచుతాను. గుర్తుపెట్టుకోండి, నేను ఎవరిని తప్పు పట్టడానికో లేకపోతే ఫలానా వాళ్ళు తప్పు చేశారని చెప్పే ఉద్దేశం నాది కాదు. ఇది అందరూ అర్థం చేసుకోవాలి. నిజానికి ఎవరైనా ఏదైనా చేస్తున్నా వాళ్ళకు కూడా పత్రిగారి మీద ఉన్న అభిమానం వల్ల, పత్రిగారి మీద ఉన్న ఆ గౌరవం వల్లే ఏదో ఒక అడ్డంకిగాను లేకపోతే ఇబ్బంది పెట్టేవాళ్ళు, అంతే తప్పిస్తే వ్యక్తిగతంగా ఎవరికి ఎవరి మీద ఎలాంటి దురుద్దేశాలు లేవు. కాబట్టి నేను ఇప్పుడు చెప్పబోయే చాలా విషయాల్ని వ్యక్తిగతంగా ఎవరిని తప్పు పట్టే ప్రయత్నం కాదు, పరిస్థితుల్ని మీకు ఉన్నది ఉన్నట్లు చెప్పే ప్రయత్నం ఇది, అంతే. ఇది అందరూ అర్థం చేసుకోవాలి. వెంటనే ఏ నిర్ణయానికి రాకుండా ముందు వినండి, ఎందుకంటే మీకు తెలియాలి కాబట్టి ఇవన్నీ చెప్తున్నాను. తర్వాత దాన్ని అర్థం చేసుకుని ఏం చేసేది సరైందో అదే చేద్దాం. సో నేను చెప్పబోయే అంశం ఏంటంటే పత్రీజీ ఫిలిమ్స్ ప్రాబ్లం ఏంటి, ఎలాంటి సమస్యల్ని పత్రీజీ ఫిలిమ్స్ డాక్యుమెంటరీ ఎదుర్కొంటుందో మీ అందరికీ తెలియాలి. నేను ఇందాక చెప్పినట్టు నా ప్రయత్నంలో నేను ఉండగా మరి విజయభాస్కర్ రెడ్డి గారు, బాలకృష్ణ గారు, పిఎంసి యాజమాన్యం, మరి మారం సార్ ఆధ్వర్యంలో మనం ఈ ప్రాజెక్ట్ని మొదలుపెట్టుకున్నాం. ఇందాక చెప్పినట్టు 2023 సెప్టెంబర్లో మనం మొదలుపెట్టి అక్టోబర్, నవంబర్ చాలా వరకు షూటింగ్ చేసి కొంత భాగాన్ని ధ్యానయాగంలో చూపించడం, ఇందాక చెప్పినట్టు మిశ్రమంగా దాని స్పందన రావడం ఇదంతా జరిగింది. అయితే నాకు కూడా కొన్ని కారణాలు ఎందుకు కొంతమంది అలా చేశారో నాకు తెలీదు, బట్ పరిస్థితులు ఏం జరిగిందో అది మాత్రం మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ధ్యానయాగం అయిపోయింది. మనం ఈ మిశ్రమ స్పందనని దృష్టిలో పెట్టుకొని కొంత స్క్రిప్ట్లో మార్పులు చేసి కొంచెం ప్రభావవంతంగా చేయాలని మారం గారు మా అందరికీ చెప్పారు. సో ఇమీడియట్గా మేము టీం అందరూ మొత్తం అప్పటికి డైరెక్షన్ టీము, రైటింగ్ టీం అందరూ కలిసి ఒక 7-8 మంది ఉన్నాం అప్పటికి. సో మేము అందరం కూర్చొని మరి స్క్రిప్ట్ని అంతా మళ్ళీ ఇంకొకసారి చూసి ఇంకా ఏం చేస్తే బాగుంటుందో అవన్నీ కూడా మేము మళ్ళీ స్క్రిప్ట్ వర్క్ స్టార్ట్ చేసాం. జనవరిలోనే స్టార్ట్ చేసాం, ఇమీడియట్గా స్టార్ట్ చేసాం, పెద్ద టైం కూడా తీసుకోలేదు. ఈ స్క్రిప్ట్ రెడీ చేసి ఇమీడియట్గా ఏదైతే డెవలప్ చేసిన స్క్రిప్ట్ ఉందో అది షూట్ చేసి పత్రి సార్ అమృతోత్సవానికంతా జూలై 24కంతా అందించాలన్నది మా ప్రణాళిక. జనవరి మొదటి వారం 2 వారాల్లో ఉన్న ప్రణాళిక ఇది. అయితే ఏం జరిగిందో ఏమో నాకు తెలీదు. మరి పిఎంసి యాజమాన్యం ముందుకొచ్చి పత్రీజీ డాక్యుమెంటరీ పిఎంసి ద్వారా జరిగితే బాగుంటుంది, పిఎంసి ఆ బాధ్యతను తీసుకుంటుందని ముందుకొచ్చారు. మేమందరం కూడా సంతోషించాం. ఎందుకంటే ఈరోజు pyramid ఫ్యూచర్ సొసైటీకి ఒక వెన్నెముకలా నిలబడింది పిఎంసి. పిఎంసి ఆధ్వర్యంలో జరిగితే ఇంకా మంచిదే కదా. మరి అంతకుముందు ఈ నిర్ణయం ఎందుకు లేదు అంటే, పిఎంసి అప్పటికే చాలా బాధ్యతలు నిర్వహిస్తోంది, ఎందుకు వాళ్ళకు మరీ ఇంకా బరువును పెంచాయనే ఉద్దేశంతో పిఎంసిలోనే సపరేట్గా అకౌంట్ ఓపెన్ చేసి దాని ద్వారా మారం సార్ ఆధ్వర్యంలో చేసుకుంటూ వచ్చాం. మరి జనవరికి వచ్చేపాటికి మరి పిఎంసీనే పూర్తి బాధ్యతల్ని నిర్వర్తించి మరింత క్వాలిటీతో ఒక అంతర్జాతీయ స్థాయిలో దీన్ని రూపొందిస్తే బాగుంటుందని అనిపించింది. మంచిదే, నేను కూడా ఆనందించాను. నేను 20-25 లక్షల్లో ఈ డాక్యుమెంటరీ తీద్దాం అనుకున్నా. మారం గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, మరి పిఎంసి యాజమాన్యం వచ్చాక ఇది ఒక్కొక్క నేను 9 ఎపిసోడ్లు తీద్దాం అనుకున్నా అంతే. కానీ అందరూ మాట్లాడుకున్నాక ఇవి 30 ఎపిసోడ్లు అయ్యాయి. 10 ఎపిసోడ్లు ఒక సీజన్, 10 ఎపిసోడ్లు ఒక సీజన్, అలా ఒక 3 సీజన్లకి 30 ఎపిసోడ్లు చేయాలనేది మా ప్రణాళిక. అలా ప్రతి సీజన్కి 1,50,00,000 దాకా ఖర్చు పెట్టాలి, మంచి క్వాలిటీలో తీయాలి అన్నది మా ప్లాను. అయితే ఎప్పుడైతే షూటింగు ఇవన్నీ చూశారో, అంటే అప్పుడు మేము చాలా తక్కువ సమయంలో మేము చేసాం. మహా అయితే 2 నెలలలో మేము షూటింగ్ అంతా చాలా చేసాం. ఎక్కడో మరి హనుమంతరాజు గారికి మరి పిఎంసి యాజమాన్యానికి అనిపించిందేమో, దీనికి డాక్యుమెంటరీకి సమయం ఇస్తే ఇంకా ఇంకా బాగా వస్తుంది అని అనిపించినట్టుంది, అంటే నేను అనుకుంటున్నాను. సో వాళ్ళు అదే వ్యక్తీకరించారు. సో ఇది పిఎంసి ద్వారా చేద్దాం, కొంచెం సమయం ఇచ్చి ఇంకా బాగా చేద్దాం, ఇంకా క్వాలిటీగా చేద్దాం. మరి ఈరోజు అమెరికాలో మరి వేరే దేశాల్లో పిఎస్ఎస్ఎం చాలా విస్తారంగా వెళ్తుంది, మరి వాళ్ళకి తగ్గట్టు దీన్ని ఇంకా బాగా చేయాలి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో అని మరి వాళ్ళు ఇది పిఎంసి ద్వారా చేద్దామని ఒక నిర్ణయానికి వచ్చారు. మరి ఇందాక చెప్పినట్టు మరి పిఎంసి ద్వారా చేయడం అందరికీ ఆనందించే విషయమే కదా. అందుకని మరి అప్పటిదాకా ప్రాజెక్ట్ని లీడ్ చేస్తున్న మారం గారు అట్లాగే విజయభాస్కర్ రెడ్డి గారు ఓ నిర్ణయానికి వచ్చారు. పిఎంసీదే అది నిజానికి ఒక కంటెంట్ క్రియేట్ చేయడం, ఒక డిజిటల్ కంటెంట్ క్రియేట్ చేయడం అనేది పిఎంసి బాధ్యతగా వాళ్ళు కూడా చూశారు. అవును, అది పిఎంసి పని. సో మన పని శక్తిస్థల్ని మరి కడ్తాల్ కైలాసపూర్ని అభివృద్ధి పరచడం. సో మనం ఎట్లాగో ద్వారకా నివాస అవి కడుతున్నాం కదా సార్, అంటే విజయభాస్కర్ గారు చెప్పిన మాటలు నేను చెప్తున్నాను, కడుతున్నాం కదా, దాని మీద దృష్టి పెడదాం, ఈ సినిమాలు తీయడం ఇదంతా కూడా పిఎంసి పని కాబట్టి వాళ్ళు చూసుకుంటారు అని ఆయన చెప్పడం. అలా ఫిబ్రవరిలో మరి పత్రిజీ లైఫ్ హిస్టరీని డాక్యుమెంటరీగా తీసే బాధ్యతని పిఎంసి యాజమాన్యం తీసుకున్నారు. దానికి తగ్గట్టే మరి శ్రీనగర్ కాలనీలో ఉండే పత్రీజీ ఫిలిమ్స్ ఆఫీస్ని తీసేసి పిఎంసి పక్కనే ఇంకొక బిల్డింగ్ తీసుకుని అందులో పెట్టడం జరిగింది. అందులో పెట్టాం. మళ్ళీ ఇందాక చెప్పినట్టు మళ్ళీ స్క్రిప్ట్ వర్క్ స్టార్ట్ చేసాం, స్క్రిప్ట్ అంతా చేస్తూ ఉన్నాం. ఈ చేసే ప్రాసెస్లోనే పిఎంసికి కూడా అనుకోకుండా పనులు పెరిగిపోయాయి. పిఎంసికి ఆర్థిక వనరులు చాలా అవసరం ఉంది. ఎందుకంటే అప్పటికే 100 మంది పైగా ఎంప్లాయీస్ ఉన్నారు.
మెయింటెనెన్స్, శాటిలైటు, చాలా ఛాలెంజెస్ ఉన్నాయి పిఎంసీకే. సో వాళ్ళు పిఎంసీ యాజమాన్యం, పిఎంసీ అంతా అందులో పూర్తిగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు పిఎంసీని నిలబెట్టడంలో. అంటే వాళ్ళకు కూడా పాపం అనుకోలేదు ఇలా చేయాలి అని, వాళ్ళు ఇంకా బాగా చేద్దామన్నది వాళ్ళ ఉద్దేశం. కానీ మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసిందనే లాగా వాళ్ళు ఒకటి అనుకున్నారు, కానీ పత్రిగారి ప్రణాళిక ఇంకోటి ఉన్నట్టుంది. ఎప్పుడైతే పత్రీజీ ఫిలిమ్స్ బాధ్యత తీసుకున్నారో వాళ్ళకి పనులు ఎక్కువైపోయాయి, వాళ్ళకి బాధ్యతలు ఎక్కువైపోయాయి. పాపం వాళ్ళు కూడా చాలా ప్రయత్నం చేశారు. ఏమైపోయిందంటే 10 పనులు ఉండడం వల్ల 10వ పని అయిపోయింది పత్రీజీ ఫిలిమ్స్. దీనివల్ల ఒక నెల 2 నెలలు అయిపోవాల్సిన ప్రాజెక్టు 6 నెలలు అయినా సరే ఎట్లాంటి ప్రోగ్రెస్ లేదు, ఎలాంటి అభివృద్ధి లేదు ప్రాజెక్ట్లో. ఇందాక చెప్పినట్టు 2024 పత్రీజీ అమృతోత్సవానికి రావాల్సిన ఈ డాక్యుమెంటరీ పిఎంసి బిజీగా ఉండడం వల్ల, వాళ్ళు సమయాన్ని ఇవ్వలేకపోవడం వల్ల నెల 2 నెలలు అయిపోవాల్సిన ప్రాజెక్ట్ 6 నెలలైనా సరే ఎలాంటి కదలికలు లేవు. మరి ప్రాజెక్టు కోసం వేచి ఉన్న టీం మెంబర్స్ కానీ మరి అందరికీ వస్తుంది ప్రశ్న, ఎంతమంది pyramid మాస్టర్కి అదే ప్రశ్న వచ్చింది, ఏమైంది, ఎప్పుడు వస్తుంది? ఎందుకంటే అప్పటిదాకా చేసిన వాటికి చాలామంది మరి సీనియర్ pyramid మాస్టర్లు సహకరించడం వల్ల అక్కడ దాకా షూటింగ్ అయింది. సో 6 నెలలైనా ఏం రాకపోవడంతో అందరూ ప్రశ్నించడం, అడగడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే అడగడం మొదలుపెట్టారో అప్పుడు నెమ్మది నెమ్మదిగా పిఎంసీ యాజమాన్యం కూడా కదిలి చెప్పడం మొదలుపెట్టింది, అవును మేము కొంచెం పిఎంసీని నిలబెట్టే కార్యక్రమంలో బిజీగా ఉన్నాం, సో పిఎంసీ నిలబడాలి, పిఎంసీకి ఆర్థిక వనరులను మేము సమకూరుస్తున్నాం, కొంచెం మేము నిదానంగా పత్రీజీ ఫిలిమ్స్ చేపడతామని చెప్పి చెప్పడం జరిగింది. సో దానివల్ల లేట్ అయిపోయింది పత్రీజీ ఫిలిమ్స్. కానీ అది సరైంది కాదు కదా. ఒక ప్రాజెక్ట్ మొదలుపెట్టాం, ఏదేమైనా సరే అది పూర్తి అవ్వాలి, అలా ఆపకూడదు మధ్యలో అన్నది మా ఆలోచన. అప్పుడు మారం గారు, విజయభాస్కర్ రెడ్డి గారు అందరూ కూర్చొని, పెద్దలందరూ కూర్చొని మాట్లాడుకున్నారు, మరి పరిస్థితులను అర్థం చేసుకున్నారు. పిఎంసి నిలబడాలి, అలాగే పత్రీజీ ఫిలిమ్స్ జరగాలి. కానీ అప్పటిదాకా లీడ్ చేసిన మారం గారేమో ద్వారకా నివాస్లో బిజీ అయిపోయారు. సో పత్రీజీ ఫిలిమ్స్ ఎలా ముందుకెళ్తుంది అని ఒక సందిగ్ధత వచ్చింది. నాకు తెలీదు, నేనేమో రైటింగ్ అండ్ డైరెక్షన్ వరకే ఉన్నాను, నేను మిగతా విషయాలన్నిటి పట్ల నాకు అవగాహన లేదు. సో అందుకని నేను ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాను. సో వాళ్ళు మాట్లాడుతున్నారు, మీటింగ్లు జరుగుతూనే ఉన్నాయి, కానీ ఎట్లాంటి రిజల్ట్ బయటకు రావట్లేదు. 2024 పత్రీజీ అమృతోత్సవం కూడా అయిపోయింది. మళ్ళీ నేను వెయిట్ చేశాను, చూస్తున్నాను చూస్తున్నాను. ఒకరోజు నాకెందుకో చాలా గట్టిగా అనిపించింది, అంటే ఇది ఇంకా ఎవరు బాధ్యతగా తీసుకొని చేసే పరిస్థితి లేదు అక్కడ. పాపం ఎవరిని తప్పు పట్టడం ఇక్కడ ఉద్దేశం కాదు, పరిస్థితులు అలాగా సృష్టించబడ్డాయి. మారంగారేమో ద్వారకా నివాస్ వాటిలో చాలా బిజీ అయిపోవడం, దానివల్ల ఆయన సమయాన్ని ఇవ్వలేకపోవడం, పిఎంసి యాజమాన్యం ఏమో పిఎంసికి ఆర్థిక వనరుల్ని సమకూర్చి పిఎంసిని ఆర్థికంగా శక్తివంతం చేయాలనే ప్రయత్నం వాళ్ళది. సో ఎవరిది తప్పు కాదు, ఎవరిది పొరపాటు కాదు, పరిస్థితి అది. నేను ఇద్దరిని గమనించాను. సో నాకే ఎందుకో ఆలోచన మొదలైంది, మొత్తం పూర్తయింది కదా, ఇంకా ఉన్నది కొద్దిగా ఒక 20% ఉంది. ఆ 20% సరే నేనే తీసుకుంటాను ఆ బాధ్యతని, ఎందుకంటే నేను కూడా 15 సంవత్సరాల నుంచి pyramid ఫ్యూచర్ సొసైటీలో ఉన్నాను, అందరూ ఎంతో కొంత నాకు పరిచయం ఉంది. సో నేను అడిగితే అందరూ ముందుకు వచ్చి సహకరిస్తారు, ఎందుకంటే పత్రిగారి ఫిలిం కాబట్టి అందరూ సహకరిస్తారు, దీన్ని పూర్తి చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో నేనే మరి పెద్దలందరినీ ఒప్పించి ఆ బాధ్యతని తీసుకున్నాను. ఇంతవరకు అంతా కరెక్ట్గానే జరిగింది, ఇలాగే జరగాలేమో అని అనిపించింది నాకు కూడా.
Brahmarshi Patriji, Brahmarshi Patriji.